శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతీదేవి యొక్క అనుగ్రహము అనేది ప్రతి మానవుడికి కూడా అవసరమే. ఎందుకంటే లక్ష్మీ అంటే సంపదలు, లక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా వచ్చిన సంపదలు, దుర్గాదేవి అనుగ్రహం ద్వారా వచ్చినటువంటి బలము, ఈ రెండూ కూడా సరైన విధానంలో వినియోగించబడాలి అంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి. నాకు కేవలం డబ్బు ఉందండి అంటే దానికి వినియోగించేటువంటి జ్ఞానం లేకపోతే కొన్ని రోజుల్లోనే అదంతా కూడా నశించిపోతుంది. నీకు బలం ఉంటే దానిని సరైన విధానంలో వినియోగించకపోతే ఆ బలము నిన్ను అధోగతుల పాలు చేస్తుంది. కాబట్టి లక్ష్మీ, దుర్గా, సరస్వతి దేవుల అనుగ్రహం ముగ్గురికి ఎవరైతే ఉంటుందో వారి జీవితం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి సరస్వతి అనుగ్రహము ప్రతి మానవుడికి అవసరమే. బ్రహ్మవైవర్త పురాణం చెబుతూ ఉన్నది, మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమి రోజున సృష్టి ఆరంభంలో సృష్టి చేసేటువంటి క్రమంలో బ్రహ్మగారి యొక్క ముఖము నుంచి సరస్వతీదేవి ఆవిర్భవించినది అని చెబుతూ ఉన్నది. అందుకే ముఖే ముఖే సరస్వతి అని ఒక నానుడి కూడా ఉన్నది. బ్రహ్మగారి యొక్క ముఖము నుంచి సరస్వతీదేవి ఆవిర్భవించడం జరిగినది. అప్పుడే బ్రహ్మగారు ఒక శాసనం కూడా చేయడం జరిగింది. ఏమిటంటే, ఇకపై ప్రతి ఒక్కరూ కూడా మాఘ శుద్ధ పంచమి రోజున సరస్వతీదేవిని విధిపూర్వకంగా ఆచరించాలి అని శాసనం చేసినారు. ఏ విధంగా పూజించాలి అంటే, ఆ రోజు ప్రాతకాలంలోనే అంటే తెల్లవారుజామున కనీసం 6 గంటలకైనా సరే నిద్రలేచి అభ్యంగన స్నానమును చేయాలి. అభ్యంగనము అంటే ఒళ్ళంతా కూడా నువ్వుల నూనెతో పెట్టుకొని స్నానము చేసి చక్కగా తెల్లటి వస్త్రములను కానీ పసుపు రంగు వస్త్రములను కానీ ధరించి ఆ సరస్వతీదేవిని పూజించాలట. ఆ సరస్వతీదేవి వద్ద పుస్తకములను లేఖిని, లేఖిని అంటే పెన్నును పెట్టి పూజించాలి అని బ్రహ్మగారు చెప్పడం జరిగినది. అంతేకాదు, ఒక 4 నామములను కూడా చెప్పడం జరిగినది. ఆ 4 నామాలతో మొట్టమొదటిగా ఆ సరస్వతీదేవిని వారు పిలిచారట. ఆ 4 నామాలు స్మరించే వారికి విద్య అనేది సులభంగా వస్తుంది అని బ్రహ్మగారే చెప్పడం జరిగింది. ఏమిటి ఆ 4 నామాలు అంటే, ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని అని. అమ్మవారి యొక్క మొట్టమొదటి పేరు భారతి, రెండవది సరస్వతి, మూడవది శారద, నాలుగవది హంసవాహిని. ఈ నామాలతో అమ్మవారిని స్మరించడం వలన, పూజించడం వలన సకల విద్యలు సిద్ధిస్తాయి అని బ్రహ్మగారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆనాటి నుంచి మునులు, దేవతలు కూడా ఈ యొక్క సరస్వతి ఆరాధన చేస్తారటండి. సామాన్య మానవులే కాదు, లోకములో కూడా సరస్వతి ఆరాధన అనేది విశేషంగా చెప్పబడుతుంది. సరస్వతి ఆరాధన ఎందుకు ముఖ్యము అంటే, నిర్ణయ సామర్థ్యం కోసము, ఏది సరైనది ఏది తప్పు అనేటువంటి జ్ఞానము రావాలి అంటే సరస్వతి అనుగ్రహం కావాలి. ఆమె వాహనం ఏమిటండి? హంసవాహనం. హంస ఏమి చేస్తుంది? పాలును నీరును వేరు చేస్తుంది. అంటే మంచిని చెడును వేరు చేసి చెడును వదిలేసి మంచిని మాత్రమే స్వీకరించే విధంగా మనకు సరస్వతీదేవి అనుగ్రహం కలిగేలా చేస్తుంది. అదేవిధంగా వాక్చాతుర్యము, మాటల చేత మన్నన చేయుదురు మనుషులు అంటారు. మనం మాట్లాడే మాటల చేతిని మన విజయాలు అనేవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి మన మాటల చేతి ఎదురు వారిని ఆకట్టుకునేలా మాట్లాడే శక్తి రావాలంటే సరస్వతి అనుగ్రహం అనేది కావాలి. వాక్సిద్ధి, బుద్ధి వికసనం కావాలన్నా కూడా మనం చదువుకోవడం గొప్పగా ఉంది, చదువుకున్న విషయం ధారణలో ఉండాలి, గుర్తుకు ఉండాలి అంటే సరస్వతి అనుగ్రహం అనేది కావాలి. కాబట్టి ఆత్మవిశ్వాసం ఉండాలన్నా కూడా, మనస్సు ప్రశాంతంగా ఉండాలన్నా కూడా, భయం లేకుండా ఉండాలన్నా, మనకు అన్ని విషయాలు తెలిస్తే భయం ఎందుకు ఉంటుందండి? విషయం తెలియనప్పుడే భయం ఉంటుంది. కాబట్టి ఆ భయరహిత స్థితిని, మానసిక ఆందోళన లేనటువంటి స్థితిని సరస్వతి దేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ ప్రతి ఒక్కరికి కావాలి కదా. కాబట్టి సరస్వతి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాల్సిందే. మన పనిలో నైపుణ్యత పొందాలి అంటే సరస్వతి అనుగ్రహం కావాల్సిందే కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా రేపు సరస్వతీదేవిని తెల్లటి పూలతో పూజించండి. అష్టోత్తర శతనామావళితో కాస్త గంధం పెట్టండి, తెల్లటి పువ్వు పెట్టండి, ధూపం వేయండి, దీపం పెట్టండి, పాయసాన్ని నివేదన పెట్టండి. చక్కగా దాన్ని పిల్లలకు చెప్పించండి, తినిపించండి. వారి పుస్తకాలను అన్నింటిని కూడా కనిపెట్టి వారి చేత నమస్కారం చేయించండి. ఇప్పుడు చెప్పిన 4 నామాలు వారి చేత పలికించండి. ఇంకొన్ని ధ్యాన శ్లోకాలు, ఒక 28 విశేషమైన నామాలు కూడా వివిధ చోట్ల చెప్పడం జరిగింది. అష్టోత్తరం చెప్పిన తర్వాత ఇవి కూడా చెప్పించండి, విశేషంగా మనకు ఉంటాయి. ఏమిటి ఆ శ్లోకాలంటే, యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్ దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ అని. మల్లె పువ్వు, చంద్రుడు, మంచుహారము ఇవన్నీ తెల్లగా ఉంటాయి. అంత స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉన్నది, తెల్లని వస్త్రమును ధరించున్నది, చేతిలో వీణను ధరించి తెల్లని పద్మముపై ఆసీనురాలై ఉన్నది, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేతనే పూజింపబడేది అయినటువంటి ఆ సరస్వతీదేవి నాలోని మందబుద్ధిని పోగొట్టుగాక. అంటే మందబుద్ధులైన వారి చేత నిత్యం ఈ యొక్క శ్లోకాన్ని పారాయణ చేస్తే అది తొలగిపోతుందట. అంతేకాకుండా జ్ఞాన ప్రసాదం కోసం, జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. తెల్లని వర్ణము కలిగి బ్రహ్మజ్ఞాన సారమి జగమంతా వ్యాపించి చేతిలో వీణా పుస్తకాన్ని ధరించి అజ్ఞానము అనే చీకటిని పోగొట్టి బుద్ధిని ప్రసాదించే శారదామాతకు నమస్కరిస్తున్నాను అంటున్నాడు. ఇది బుద్ధిని ప్రకాశిస్తుంది, ప్రకాశించేలా చేస్తుంది, బుద్ధి వికసనం కలిగేలా చేసేటువంటి శ్లోకం మరొకటి ఉన్నది. సరస్వతీం చయాం దృష్ట్యా వీణాపుస్తకధారిణీం హంసవాహన సమాయుక్తాం విద్యాదానకరీం భజే. వీణను పుస్తకాన్ని ధరించి హంసవాహనాన్ని అధిరోహించి విద్యాదానం చేసే సరస్వతీ మాతను నేను సేవిస్తున్నాను అని విశేషమైనటువంటి 3 శ్లోకాలు చదువుకోండి. ఆ తర్వాత 28 నామాలు ఉన్నాయి. ఓం సరస్వత్యై నమః, ఓం సత్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం బ్రహ్మ విద్యాయై నమః, ఓం కుమార్యై నమః, ఓం వరదాయై నమః, ఓం కామరూపిణ్యై నమః, ఓం భారత్యై నమః, ఓం మహాదేవ్యై నమః, ఓం ఆర్యాయై నమః, ఓం బ్రాహ్మ్యై నమః, ఓం కామధేనవే నమః, ఓం వేదగర్భాయై నమః, ఓం ధీమత్యై నమః, ఓం గీర్వాణ్యై నమః, ఓం గిరిదాత్ర్యై నమః, ఓం వాగీశ్వర్యై నమః, ఓం మాతృకాయై నమః, ఓం శారదాయై నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం సౌమ్యాయై నమః, ఓం అమృతధారిణ్యై నమః, ఓం చిదాత్మికాయై నమః, ఓం హంసారూఢాయై నమః, ఓం ఓంకారరూపిణ్యై నమః, ఓం కళ్యాణ్యై నమః, ఓం పరాశక్త్యై నమః, ఓం స్వరాత్మికాయై నమః అని 28 విశేషమైనటువంటి నామం, 28 నామాలతో ఆ సరస్వతీదేవిని పూజించండి. చక్కగా ధ్యాన శ్లోకాలు చదువుకోండి. అందరూ కూడా పిల్లల చేత చదివించి ఆ పుస్తకాలకు పెన్నులకు చక్కగా కుంకుమను పెట్టి వారికి బొట్టు పెట్టి ఒక కంకణం కట్టండి. కంకణం కట్టి అమ్మవారి పూజ చేయించి నమస్కారం చేయించి, అదేవిధంగా అందరికీ తెలిసినటువంటి సరస్వతీ నమస్తుభ్యం శ్లోకాన్ని, సరస్వతి అష్టోత్తరాన్ని కూడా వారికి చేత చదివించి మీరు కూడా చేసి వారి అక్షింతలు వేసి చక్కగా విద్యాభివృద్ధి కలిగేలా అనుగ్రహించి ఆశీర్వదించండి. తర్వాత పాఠశాలకు పంపండి. అంతా శుభమే కలుగుతుంది. సరస్వతి అనుగ్రహంతో అఖండ విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా మీరు వసంత పంచమి రోజు సరస్వతీ పూజ చేసినట్లయితే మందబుద్ధులు సైతం మహాజ్ఞానులుగా మార్చేటువంటి శక్తి ఆ తల్లికి ఉంటుంది. వీటితో పాటుగా సమయం ఉన్నట్లయితే soundaryalahariలోని 15, 16, 17 శ్లోకములను, శారదా శ్యామలాదండకాన్ని కూడా విశేషంగా చదువుకోండి. చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు ఇస్తాయి. ఆటిజం వంటి సమస్యల నుంచి కూడా బయటపడేసేటువంటి శక్తి వాటికి ఉన్నది కాబట్టి ఆ విధంగా ఆచరించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అంతా శుభమే కలుగుతుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.